అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు వరంగల్ జిల్లాలోని ర్యాలీ స్పేస్ సంబంధించిన అంటే ఛార్జింగ్ పంప్ కానీ, అదేవిధంగా పెట్రోల్ కానీ, పవర్ వీడర్ కానీ అన్ని మెటీరియల్కి సంబంధించిన తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ అని చెప్పవచ్చు. సార్ మనతో పాటు ఉన్నారు. ఒకసారి స్పేర్ పంప్ కాడ నుంచి పవర్ వీడర్ పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఇక్కడ సరసమైన తక్కువ ధరలో లభిస్తాయి కాబట్టి ప్రత్యేక పట్టణాల్లో కూడా ప్రత్యేక రైతుకు సప్లై చేస్తూ ఉంటారు కాబట్టి తక్కువ ధరలో, సో రైతులకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు మనకు ఛార్జ్ బ్యాటరీ పంప్తో మొదలు పెడితే అన్ని రకాల స్పేర్ pumps, అదేవిధంగా పవర్ వీడర్ గురించి పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు చెప్పండి.
నమస్కారం సార్. ప్రశాంత్ సార్ నా పేరు. నేను అన్నపూర్ణ ట్రేడర్స్ మాది తెలంగాణ స్టేట్ మొత్తం డిస్ట్రిబ్యూటర్ నేను.
తెలంగాణ స్టేట్ ర్యాలీ సంబంధించిన సార్.
స్టేట్ రాయలసీమ ఓన్లీ రాయలసీమ సంబంధించిన తెలంగాణ స్టేట్ డిస్ట్రిబ్యూటర్ నేను.
ఎన్ని సంవత్సరాలుగా మీరు సర్వీస్ చేస్తున్నారు సార్ ఇది?
నేను ఇప్పుడు త్రీ ఇయర్స్ అండి. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నానండి.
త్రీ ఇయర్స్
ఇది టోటల్ ర్యాలీ సంబంధించిన మొత్తం మన దగ్గర ప్రతి ఒక్క ప్రోడక్ట్ మా దగ్గర ఉంటాయండి.
ఉంటాయి. ఈ ర్యాలీ పంపుల గురించి ఏ ఏ పంపులు అందుబాటులో ఉన్నాయి, స్పేర్ pumps కానీ రైతులకు ఉపయోగపడే పరికరాలు ఏమున్నాయి ఒకసారి దీని గురించి చెప్పండి. సో దీని గురించి చెప్పండి సార్.
ఇది ఇది బ్యాటరీ స్ప్రే అండి. ఇది ట్వెల్వ్ బై ఫోర్టీన్ అండి. దీనికి లైట్ మోడల్ వస్తుందండి ఒకటి. ఇది మన బ్యాటరీ ప్యాకప్ వచ్చి ఫోర్ కే మన బ్యాటరీ బ్యాటరీ వచ్చి ఫోర్ కేజీ అండి. ఇది మన తెలంగాణ మొత్తం ఆల్మోస్ట్ ఎక్కువ వాడేది ఇదే అండి. ఎక్కువ టోటల్గా వాడేది ఇదే.
ఎన్ని లీటర్ సార్ ఇది?
ఇది ట్వంటీ లీటర్స్ అండి.
ఇరవై లీటరు.
అవును.
ఇది ఎంత ఉంటుంది సార్ వెయిట్ మొత్తం?
ఇది సెవెన్ కేజెస్ ఉంటాయండి మొత్తం.
సెవెన్ కేజీస్ ఉంటుంది.
అవును.
సో ఇది ఎన్ని గంటలు ఛార్జ్ చేస్తే ఎన్ని గంటలకు స్ప్రే చేసుకోవచ్చు సార్? ఇది
ఇది నైట్ మొత్తం నైట్ మొత్తం ఛార్జింగ్ పెట్టాలండి. నైట్ మొత్తం ఛార్జింగ్ పెట్టేస్తే మనకు వచ్చేసి ఆ ఎయిట్ అవర్స్ నుంచి నైన్ అవర్స్ దాకా మనకు కన్ఫామ్ ఉంటుందండి.
కన్ఫామ్ ఉంటుంది.
హండ్రెడ్.
దీంతో పాటు ఈ మెట్లు వస్తాయి సార్, రెండు గంటలు వస్తాయి.
దీంతో పాటు ఈ మెటీరియల్ వస్తాయి. అవును
ఓకే, నాలుగు రకాల ఇవి పైన నాజిలు పెట్టుకోవచ్చు.
వస్తాయి. అవునండి.
సింగిల్ స్ట్రోక్ అది.
అవును, సింగిల్.
ఇది సార్ ట్వెల్వ్ బై ట్వెల్వ్ అంటే ఎలా సార్ దీనికి దానికి డిఫరెంట్ ఏంటి సార్?
ఇది ట్వెల్వ్ బై ట్వెల్వ్ అండి. అవును.
ఇది ఎలా యూజ్ అవుతుంది?
అది బ్యాటరీ అది ఫోర్ కేజీ అయితే ఇది త్రీ కేజీ అండి. త్రీ త్రీ అండ్ హాఫ్ ఇది.
Three and half.
అవును.
సో ఇది ఎన్ని అవర్స్ ఛార్జ్ చేయాలి సార్ దీన్ని?
నైట్ మొత్తం పెట్టేస్తే వాళ్ళకి కొంచెం బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది.
బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది.
అవును.
సో ఒక రెండు ఎకరాలు నాన్ స్టాప్గా స్ప్రే చేసుకోవచ్చా సార్?
రెండు ఎకరాలు వేసుకోవచ్చు అండి కన్ఫామ్.
రెండు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు.
అవును.
సో దీనికి ఎన్ని ఈ రెండు వస్తాయి, రెండు గన్లు వస్తాయి.
రెండు వస్తాయి, గన్లు వస్తాయండి.
ఇది కూడా సేమ్ సార్, ఇరవై లీటర్.
సేమ్. అవును, సేమ్ అండి.
గ్యారంటీ కానీ వారంటీ ఎన్ని రోజులు ఉంటుంది sir?
Warranty three months warranty అండి.
త్రీ మంత్స్ ఉంటుంది.
అవును, battery three months.
Battery three months అంటే బ్యాటరీ నా వీక్ అయ్యే అవకాశం ఉందా sir?
అవును. Ninety nine percent week కదండి మాది. హండ్రెడ్ పర్సెంట్ మా వీక్ అనేది ఎప్పుడు కాలేదు మాది. దాదాపు ఒక త్రీ ఇయర్స్ నుంచి మాకు ఎప్పుడు కూడా ఎలాంటి రిమార్క్ కూడా రాలేదు రాలేదు.
రాలేదు. సో మొత్తానికైతే ఇవి ఛార్జింగ్లో ఇవి రెండు బెస్ట్, ఈ ర్యాలీ కంపెనీవి.
అవును అవును హండ్రెడ్. అవును.
ఓకే సార్, ఈ పవర్ సంబంధించిన స్ప్రేయింగ్ కూడా చెప్పండి. ఇది ర్యాలీలో ఏ కంపెనీ సార్? ఇది ఎలా పనిచేస్తుంది?
ఎకోమ్యాక్స్, ఈ ర్యాలీ ఎకోమ్యాక్స్ అండి.
ర్యాలీ ఏకోమ్యాక్స్.
ఎకోమ్యాక్స్
సో ఇది దీని యొక్క కెపాసిటీ సార్ ట్యాంక్ ఇరవై లీటర్ కెపాసిటీ ట్యాంక్.
ఈ ట్వంటీ లీటర్స్. అవును అవును.
ఎంత ఉంటుంది సార్ వేడి మొత్తం?
ఇది వెయిట్ నైన్ కేజీ వస్తుంది.
తొమ్మిది కేజీలు వేస్తుంది.
అవును.
దాంతోపాటు ఏమొస్తుంది అది మీకు?
దాంతోపాటు టూ గన్స్ త్రీ గన్స్ వస్తాయండి.
త్రీ గన్స్ వస్తాయి.
అవును అవును అవును,
సో మూడు ఏ విధంగా అయితే స్లో, హై ఎలా అయినా వాడుకోవచ్చు. ఇవి మూడు కూడా హెవీ.
మన తెలంగాణలో మొత్తం నెంబర్ వన్ అంటే ఎకోమాక్స్ ఫస్ట్ ప్లేస్ ఇది. Rally ninety nine percent hundred percent repair అండి ఇది.
ఇదైనా రిపేర్ వచ్చే ఛాన్స్ ఉందా sir? రాదు.
మనకు ఒక ఫైవ్ ఇయర్స్ దాకా అసలు రిపేర్ అనేది రాదండి, ఫైవ్ ఇయర్స్ దాకా అంత క్వాలిటీ ఉంటుంది. ఎకోమాక్స్ అంటే వర్జిన్ అంటే వర్జిన్ క్వాలిటీ.
ఈ పెట్రోల్ కెపాసిటీ సార్ ఇది?
పెట్రోల్ లీటర్ అండి, లీటర్ లీటర్న్నర.
లీటర్ ఇది లీటర్ ఓన్లీ పెట్రోల్ ఇది కలపాలి సార్ దాన్ని?
ఇందులో పెట్రోల్ ఆయిల్, పెట్రోల్ ఆయిల్ కలపాలి లీటర్.
రెండు కలపాలి.
అవును,
ఒక లీటర్ పెట్రోల్ పోసినాం అనుకోండి, ఎంత కలపాలి సార్?
ట్వంటీ ఎంఎల్ తొంభై ట్వంటీ ఎంఎల్ కలపాలి.
ట్వంటీ ఎంఎల్ ఆయిల్స్ అయితే సరిపోతుంది.
అవును.
So
Rally Rally easy max four stroke.
easy max four stroke ఇది.
అవును, Four stroke.
సో ఫోర్ ఎస్ అంటే four stroke. So దీని యొక్క ఇంజన్ కెపాసిటీ సార్?
ఇది ట్వంటీ ఫైవ్ సీసీ అండి, twenty five C C
Sir easy max four stroke గురించి దీని గురించి పూర్తి సార్ చెప్పండి sir.
four stroke అండి. Easy max four stroke అండి. ఇది ట్వంటీ లీటరు, ఇది ఓన్లీ పెట్రోల్ అండి.
పెట్రోల్ అది ఎంత వస్తుంది సార్ ఒక ట్యాంక్ ఇది?
అవును, Twenty litres.
Twenty litres. Petrol ఎంత సార్? హాఫ్ లీటర్ పడుతుంది, ఎంత పడుతుంది మొత్తం కూడా?
ఇలా టూ లీటర్స్ పడుతుంది అండి, టూ లీటర్ పెట్రోల్ పడుతుంది. దీనికి త్రీ గన్స్ వస్తాయండి.
త్రీ గన్స్.
అవును,
ఇంకా ఇది హెవీనా తక్కువనా సార్ ఇది?
దీనికన్నా heavy two stroke, four stroke.
Four stroke అంటే డబుల్ అన్నట్టు.
అవును అవును,
ఈ ఎంత ఉంది సార్ రేంజ్? ఇరవై మీటర్ ఉంటుంది సార్?
ఇది ఇరవై మీటర్ల దాకా ఉంటుందండి.
ఇరవై మీటర్ దాకా ఉంటుంది.
అవును
సో దీనికన్నా ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుంది? దీని దీని రేంజ్ ఎక్కువ ఉంటుంది.
అవును, ఎక్కువ ఉంటుంది. అవును, ఇది ఫోర్ స్ట్రోక్, ఆ టూ స్ట్రోక్, ఇది ఫోర్ స్ట్రోక్.
ఎంత తేడా ఉంటుంది సార్ ప్రైస్ విషయంలో దీనికి దానికి?
ప్రైస్ ఓ ఫిఫ్టీన్ హండ్రెడ్ డిఫరెంట్ ఉంటుందండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా డిఫరెంట్ ఉంటుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ వెయ్యి పదిహేను వందలు తేడా ఉంటుంది.
అవును అవును,
సో రైతులు ఏది తీసుకుంటే బెటర్ దీని రెండింటిలో?
ఇలా ర్యాలీ అంటే ఏదైనా ఏదైనా నెంబర్ వన్ అండి ర్యాలీలో.
ఆహా, ఒక రెండు ఎకరాలు రైతు ఉన్నాడు అనుకోండి, రెండు ఎకరాలు ఉంటాయి అనుకో, ఇది సరిపోతుంది.
అవును
ఒక నాలుగు ఐదు ఎకరాలు అంటే ఇది సరిపోతుందా?
అవును, రెండు ఎకరాల వరకు అది సరిపోతుంది. నాలుగు ఐదు ఆరు ఎకరాల వరకు ఈ ఫోర్ స్ట్రోక్ సరిపోతుంది.
ఈజీ మ్యాక్స్ ఫోర్ స్ట్రోక్ తీసుకోవచ్చు.
అవును అవును అవును.
సో ఇది కూడా బెటర్. ఓకే, సో దీ దీనికి సార్ ఇది
ఇది ర్యాలీ నైన్ ట్వంటీ అండి, నైన్ ట్వంటీ అండి, టూ స్ట్రోక్ ఇది, టూ స్ట్రోక్ అండి.
ఇది
ఇది ఉన్న టూ స్ట్రోక్ మన ఎకోమాక్స్ ఇది సేమ్ సేమ్ అండి, కార్పొరేటర్ జపాన్ కార్పొరేటర్ అండి ఈ రెండు.
సేమ్ ఉంటుంది.
ఇది నైన్ ట్వంటీ అండి, ఇది నైన్ ట్వంటీ మోడల్ అండి ర్యాలీలో.
నైన్ ట్వంటీ మోడల్
ఇది కూడా సేమ్ ట్వంటీ లీటర్స్ అండి.
twenty litres,
దీన్ని కూడా మూడు గన్లు వస్తాయండి, దీన్ని కూడా సేమ్.
మూడు సో గన్స్. సో ఏ విధంగా అయితే ఆ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అవును, ఇది ర్యాలీ హోండా అండి.
ర్యాలీ హోండా.
ఇది ఒరిజినల్ అండి, ఐఎస్ఐ ఇది ర్యాలీ హోండా ఇది. ఇది ఇది కూడా ఇది ట్వంటీ ట్వంటీ లీటర్స్ అండి ఇది కూడా.
దీని ఇంజిన్ సార్, ఇంజిన్ ఏదైనా రిపేర్ వచ్చే అవకాశం ఉంటుందా?
లేదండి, ఇది ర్యాలీ హోండా అండి. ఇది ఇది ట్వంటీ ఫైవ్ సీసీ అండి ఇది. ఇది ర్యాలీ అంటే ఇది ఇందులో ట్వంటీ లీటర్స్, ఇది నెంబర్ వన్ అండి ర్యాలీలో. ఇది
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు ర్యాలీలో ఈ మూడు పంపులకు చూస్తున్నట్లయితే ఈ మూడు స్పేర్ కన్నా దీనికి హెవీ కెపాసిటీనా?
హెవీ కెపాసిటీ అండి. ఇది Honda, ఇది హోండా ఇంజన్ ఇది.
Heavy capacity హోండా ఇంజన్.
అవును,
సో దీనికి రేంజ్ ఎంత ఉంటుంది సార్? ఎన్ని ఫీట్ ఉంటుంది?
ఇది మినిమం ట్వంటీ ఫైవ్ ఫీట్స్ కొడుతుంది అండి.
ట్వంటీ ఫైవ్ స్పీడ్స్ వస్తుంది.
అవును, ట్వంటీ ఫైవ్ ఫీట్స్ కొడుతుంది హెవీ ఇది పెట్రోల్.
హెవీ. పెట్రోలా డీజిల్ సార్ ఇది? పెట్రోల్.
అవును,
ఎంత స్టోరేజ్ ఉంది సార్ దానికి ట్యాంక్?
ఈ ట్యా ఈ ట్యాంక్ ఇది టూ లీటర్స్ పడుతుంది అండి ఇది.
టూ లీటర్స్ పడుతుంది.
టూ లీటర్స్ పడుతుంది.
సో ఒకవేళ రిపేర్ అయ్యి ఏదైనా ఒక వస్తువులు పోయింది అనుకోండి, ఎలా సార్?
రిపేర్ ఆల్మోస్ట్ రిపేర్ కాదండి మరి, టూ త్రీ ఫోర్ ఇయర్స్ దాకా రిపేర్ కాదు. ఇన్ కేస్ ఏమన్నా రిపేర్ అయితే మాత్రం అది ఏం అలా ఏం పోయినా ప్రొడక్ట్ మేము ఇవ్వగలుగుతాం అన్నట్టు మేము.
మీరు తెలంగాణ వైజ్గా మొత్తం కూడా ఇప్పుడు ర్యాలీ సంబంధించిన స్ప్రే pumps కానీ ఛార్జింగ్ pumps కానీ సప్లై చేస్తూ ఉన్నారు. సో సప్లై చేసేటప్పుడు ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ మెయిన్ ప్రతి ఒక్క పట్టణంలో కూడా ఇస్తూ ఉన్నారు. అన్ని స్పేర్ pumps కానీ ఛార్జింగ్ ముందు పోల్స్తే ఈ ర్యాలీ పంప్ అనేది ఎలా ఉంటుంది సార్? ఎంతవరకు లైఫ్ ఇచ్చే అవకాశం ఉంది? దా- అవి ఎలా ఉంటుంది? వేరే కంపెనీ పోల్చినట్లయితే మన ర్యాలీ పంప్ సంబంధించి ఎంతవరకు రైతులకు ఉపయోగపడుతుంది?
వేరే వేరే కంపెనీ మా కంపెనీకి కంపేర్ చేసిన ఏం లేదండి. మాది ర్యాలీ అనేది మనం ఆల్మోస్ట్ ఇప్పటికీ సిక్స్టీ ప్లస్ మా కంపెనీ రన్ రన్ కాబట్టి సిక్స్టీ ప్లస్ అవుతుంది ఇప్పుడు.
Sixty plus
almost ఇంతవరకు కూడా ఎలాంటి రిమార్క్ ఇంతవరకు ఎప్పుడు ఎలాంటి ఏం కాలేదండి. ర్యాలీ అనేది బ్రాండ్ అండి, ఒక బ్రాండ్ మీద నడుస్తుంది మాకు.
brand. సో మీరు ఇప్పుడు మూడు సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్నారు కదా సార్ రైతులకు.
అవును
సో ఏదైనా రీమార్క్ వచ్చిందా ఇప్పుడు రైతులకు? ఇప్పుడు ఎందుకంటే రైతులకు క్వాలిటీ ఇస్తే రైతులు చాలా నమ్మకంగా ఉంటారు ఫస్ట్. ఎందుకంటే అన్ని చోట్ల తీసుకోవడం చాలా వరకు రైతులు కూడా నష్టపోయి ఉండడం చూ చూడడం జరిగింది.
అవును
స్ప్రే పంప్ విషయంలో కానీ, ఛార్జింగ్ విషయంలో కానీ, బ్యాటరీ లైఫ్ లేకపోవడం, సో ఒక వన్ అవర్ వేసినట్లయితే మళ్ళీ ఛార్జింగ్ వేయడం, ఇటువంటి ఆ, జరిగినాయి కాబట్టి అడుగుతున్నాను సార్.
మా దగ్గర ఇంతవరకు అయితే ఎలాంటి రిమార్క్ ఏం రాలేదండి. ఇన్ కేస్ ఒకవేళ ఒకైనా బ్యాటరీ అయినా ఏమన్నా ఏమైనా వీక్ అయితే బ్యాటరీ ఇచ్చేదానికి కూడా అవకాశం ఉందండి మేము.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు ఎవరైనా ఎవరైనా బ్యాటరీ అయినా ఒకవేళ ఏమైనా ఈ చేంజ్ అయినా కూడా బ్యాటరీ ఇచ్చేదానికి కూడా అవకాశం ఉంది మా దగ్గర.
అవకాశం ఉంది రిప్లేస్. ఒక బ్యాటరీ వచ్చేసి ఇప్పుడు ఫోర్ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ ఛార్జ్ అయినట్లయితే రెండు ఎకరాలు మనం స్ప్రే చేసుకోవచ్చు.
అవును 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 అవును
అది వల్ల దాంతోపాటు పవర్ అంటే దానికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదా సార్?
అవును ఎటువంటి ప్రాబ్లం ఇంతవరకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదండి.
ఇప్పుడు ఒక ఇప్పుడు ఇది తీసుకున్న కాడ నుంచి ఎన్ని నెల వరకు మీరు వారంటీ ఇస్తారు సార్ దానికి?
మేము వచ్చేసి బ్యాటరీ స్ప్రే వచ్చేసి త్రీ మంత్స్ ఇస్తున్నాం అండి ప్రజెంట్.
త్రీ మంత్స్ బ్యాటరీ స్పేర్కి అయితే త్రీ మంత్స్ వారంటీ ఉంటుంది.
అవును అవును త్రీ మంత్స్ వారంటీ ఉంటుంది.
అది power sir?
Power power bank minimum అది వన్ ఇయర్ అట్లా వారంటీ ఉంటుందండి.
వన్ ఇయర్ ఉంటుంది వారంటీ.
అవును.
సో మొత్తానికి సరసమైన ధరలు అంటే రైతులకు ఉపయోగపడే విధంగా మీరు మొత్తం కూడా సప్లై చేస్తున్నారా, లేకపోతే కాస్ట్ ఎలా ఉంటుంది సార్ దీన్ని?
అంటే మేము రైతులకు సప్లై చేయమండి.
ఉమ్.
అవంటే మేము ఓన్లీ డీలర్లకే, ఓన్లీ మా తెలంగాణ మొత్తం నాలుగు వందల డెబ్బై మంది డీలర్స్ ఉన్నారండి.
డీలర్లకి, ఓకే,
మొత్తం వాళ్ళకే డీలర్స్కి సప్లై చేస్తామండి మేము.
డీలర్కి సప్లై చేస్తారు.
అవును.